మనం అలసందల కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలసందలు కావాల్సింది తీసుకొని వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత అలసందలను ఒక గిన్నెలో వేసుకొని కడుక్కోవాలి. అన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక గిన్నె, ఒక పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద దానికి సరిపడా నూనె, ఒక 3 గంటలు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కొంచెం కొంచెం కాలాలి, కొంచెం మాగనియండి దాన్ని, పచ్చిమిర్చిని. అది కొంచెం మాగిన తర్వాత దాంట్లో పోపు దినుసులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అలసందల్ని ఒక పాత్రలో తీసుకొని కడుక్కొని పెట్టుకుని నీళ్ళలో వేసి పెట్టాం కదా, దాన్ని మనం ఆ బౌల్లో వేయాలి. అలా పాత్రలో మొత్తం వేసుకొని దాన్ని మనం బాగా ఫ్రై లాగా చేసుకోవాలి. ఇలా ఫ్రై లాగా చేసుకుంటే మనకి కొంచెం బద్ద అనేది కొద్దిగా టేస్టీగా ఉండిద్ది. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు వేసి కొద్దిగా కలబెట్టి దాన్ని కొంచెం ఫ్రై లాగా మళ్ళీ కొంచెం మాగనీయాలి ఫ్రై లాగా. కొంతమంది ఏంటంటే దీన్ని ఉడకబెట్టి చేస్తారు. ఉడకబెట్టినా బాగుండిద్ది, కాకపోతే ఉడకబెట్టిన దానికన్నా ఫ్రై చేసి తింటేనే కొద్దిగా టేస్టీగా బాగుండిద్ది. ఇలా ఉడికినాక కొద్దిగా ఫ్రై అయినాక దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. టమాటాని ఇప్పుడే వేసుకోకూడదు, ఎందుకంటే టమాటా వేస్తే మళ్ళీ ఉల్లిపాయ అనేది మనకి ఉడకదు. అందుకోసం కొద్దిగా ఉడికినాక ఉల్లిపాయ అప్పుడు టమాటా వేసుకోవాలి. దాంట్లో టమాటా కూడా వేసుకొని అలాగే దాంతోపాటు కారం కూడా వేసుకొని మొత్తం కలబెట్టి కాసేపు అలాగే సిమ్లో ఒక 3 నిమిషాలు ఉంచాలి. కొద్దిగా ఉడికిన తర్వాత దాంట్లో మనకి కర్రీకి సరిపడా వాటర్ను కలపాలి. అలా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో మళ్ళీ మనం కొత్తిమీర కొంచెం టేస్టీగా ఉండడానికి కొత్తిమీర దానిపైన మనం వేసి ఒక 3 నిమిషాలు అలా పెట్టి మనం ఒక బౌల్లో ఇప్పుడు మనకి కావాల్సిన వేడి వేడి అలసిందల కూర. మనకి ఇది రైస్లో తిన్నా బాగుండిద్ది, చపాతీ కర్రీలో కూడా బాగుండిద్ది, టేస్టీగా బాగుండిద్ది. ఇలా.